లోకానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము చక్కగా ఆరోగ్యమే మహాభాగ్యము. మన ఆరోగ్యం మన చేతుల్లో, మన చేతుల్లో అంటే మహిళల చేతుల్లోనే ఉంది. ఒక కుటుంబంలోని సభ్యులందరి ఆరోగ్యాన్ని అని మనం నిన్ననే తెలుసుకున్నాము. దానికి సంబంధించి మనము డయాబెటీస్కి ఏ విధంగా కంట్రోల్ చేసుకోవచ్చు, రాకుండా ఎలా చూసుకోవాలి అనే విషయంగా తెలుసుకున్నాము. అయితే దాని తర్వాత కామన్గా అందరికీ అక్కచెల్లెళ్ళలాగా డయాబెటీస్ ఉందా అన్న అంటూనే బీపీ ఉందా అని అడుగుతారు. షుగరు బీపీ రెండు అక్క చెల్లెళ్ళు, ఏదో ట్విన్ సిటీస్ లాగా హైదరాబాద్ సికింద్రాబాద్ అన్నట్టు అందరూ కూడా షుగర్ ఉందా బీపీ ఉందా అని అడుగుతూ ఉంటారు. అయితే అంత కామన్ అయిపోయిందనమాట. ఇది కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా బీపీ. అయితే అసలు ఈ బీపీ అంటే ఏంటిది, ఇది ఎందుకు వస్తుంది, దీని లక్షణాలు ఏంటి, మరి దీని వల్ల ఏమైనా భయం అనేది ఉందా, దీన్ని ఎట్లా నివారించుకోవాలి, ఎట్లా దీన్ని కంట్రోల్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనం చక్కగా వివరంగా కూల్గా తెలుసుకుందాం, ఏమి తొందరపడాల్సిన పని లేకుండా. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నానండి. పూర్తిగా చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మనకి రక్తపోటు అంటారు దీన్ని, ఈ బీపీ, మనం బ్లడ్ ప్రెషర్. ఇది మనకి రెండు రకాలుగా ఉంటుందండి. హై బీపీ అంటారు, లో బీపీ అంటారు. అంటే దాదాపు మనకు వన్ ట్వంటీ బై ఎయిటీ ఉండాలి మినిమం అని చెప్తూ ఉంటారు అందరికీ కలిపి, ఇక యూనివర్సల్గా. కానీ అంత ఇది ఫ్లెక్సిబుల్ అనమాట. మనం కాస్త ఆవేశంగా ఉన్నప్పుడు పెరిగిపోతూ ఉంటుంది, కొంచెము నీరసంగా ఉన్నప్పుడు తగ్గిపోతూ ఉంటుంది, మామూలుగా కూల్గా ఉన్నప్పుడు యావరేజ్గా ఉంటుంది. ఇప్పుడు పిల్లల మీద అరుస్తాం అనుకోండి, కాస్త బీపీ పెరిగిపోతుంది. అమ్మ బీపీ కొంచెం తగ్గించుకో అంటారు, లేకుంటే అన్నంలో ఉప్పు తక్కువ చేయి, ఎక్కువైంది అందుకే బీపీ ఎక్కువైంది. ఇలా కామన్గా ఇంట్లో అంటూ ఉంటాము ప్రతి వాళ్ళు, అరే వాడి బీపీ ఎక్కువైంది అంటాం ఎవరన్నా అరిస్తే. అంటే బ్లడ్ ప్రెషర్ అనేది ఎక్కువ అవడమే ఈ రక్తపోటు, బీపీ. మరి ఇది ఎందుకు వస్తుంది అంటే మనకు అవయవాలలో ఏదైనా జబ్బు ఉంటే, ఏవో జబ్బులు కా అంటే కొన్ని మనం యాంటీబయాటిక్స్ వాడుతూ ఉంటాము, థైరాయిడ్ కానీ ఇంకేవైనా ఇతర జబ్బులుండి మందులు వాడడము, లేదు మనకు ఏదో ఒకటి రాగానే ఇప్పుడు జలుబు చేసింది అనగానే ఏదో ఒక ట్యాబ్లెట్ కొనుక్కొచ్చి వేసుకోవడము, ఇట్లా కొన్ని మనం చేస్తూ ఉంటాం. మనకు తెలియకుండానే అవన్నీ కూడా. అంటే కొంతమంది అసలు భరించరు, ఇట్లా వచ్చిందంటే అట్లా వేసేసుకుంటూ ఉంటారు. అంటే భరించగలిగినంత భరించిన తర్వాతనే ఏ మందైనా వాడాలి, దాని సంగతి ఏంటనేది తెలుసుకొని. అంతేగాని స అంటే జనరల్గా మనకి ఇళ్ళల్లో సర్ది దగ్గు అంటే ప్రకృతిలో మార్పులు వచ్చినప్పుడల్లా వర్షాలు పడంగానే సర్దులు రావడము, తుమ్ములు రావడము, దగ్గు లేవడము, చలికాలము స్కిన్ డ్రై అవ్వడము, ఇట్లాంటివన్నీ కామన్గా బయట వాతావరణాన్ని బట్టి మార్పులు వస్తూ ఉంటాయి. వాటికి కూడా మనం కంగారు పడి ఏమో అయిపోయింది అని మనము ఏవో రకాల మందులు తీసుకొని వచ్చి, ఎందుకంటే ఒక తుమ్ము దుమ్మగానే తుమ్ముల కోసము డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, ఆయనకు ఐదు వందలు ఫీజు కట్టాలి అనిపిస్తుంది. కానీ దాన్ని మనం భరించడం కూడా కష్టమే. అందుకని ఏం చేస్తాం, మెడికల్ షాప్ పోయి ఏదో ఒక ట్యాబ్లెట్ అడిగి తెచ్చుకొని వేసుకుంటాము, అది తగ్గుతుంది. కామన్గా వేసుకుంటే పాపం వాళ్ళు ఇచ్చేటివి కూడా, కానీ దాంట్లో ఉండే కాంబినేషన్ మనకు తెలియదు. అట్లా తరచూ వాడడం వల్ల ఏమవుతుంది అంటే ఈ మందుల వల్ల ఒకటి దానివల్ల ఒకటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటూ ఉంటాయి. అవి మనకు తెలియకుండానే మనలో ఫామ్ అవుతూ ఉంటుంది అన్నమాట. దానివల్ల ఎఫెక్ట్ అయ్యే విషయాలు ఏవో జరుగుతూ ఉంటాయి లోపల. మనకి ఇది తగ్గింది, మనం వేసుకున్న ఫలితము వచ్చింది, కానీ దాని వెనకాల జరిగే దాని గురించి మనకు తెలియదు. అట్లా ట్యాబ్లెట్లు వేసుకోవడం వల్ల కూడా వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్తూ ఉన్నారు మనకు. అంటే దీంట్లో ఎక్స్పర్ట్లు అన్నమాట. మరి రక్తపోటు రక్తనాళాలు గట్టిపడడం వల్ల రక్తపోటు వస్తుందట. మరి వయస్సు పెరిగే కొద్దీ రక్తనాళాలు అనేవి సన్నబడము, గట్టిపడము ఇట్లాంటివి ఏవో జరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు చిన్న వయసులోనే వస్తుంది, చిన్న వయసులోనే అన్ని రోగాలు వచ్చేస్తూ ఉన్నాయి. ఇంకా పుట్టుకతోనే ప్రారంభమవుతూ ఉన్నాయి ఇంకా రాను రాను జనరేషన్లలో. కాబట్టి వీటి గురించి అవగాహన చే ఏర్పరచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఇప్పుడు ఒక తల్లి నేర్చుకుంటే తన పిల్లలకు చేస్తుంది, మళ్ళీ ఆ పిల్లలకు పుట్టే పిల్లలకు కూడా మనం చేయాల్సి వస్తుంది. ఇప్పుడు అమ్మమ్మలు చూసుకోవాలి, మా పిల్లలకు పిల్లలు పుడితే మనమే చేస్తాం కదా. చేసినప్పుడు కూడా మనము ఆ ఎరుకతోని ఎలా వాళ్ళను హెల్తీగా ఉండేటట్టు చూసుకోవాలనేది, ఆమె ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎటువంటి సమస్యలు రాకుండా చూసుకోవడము, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అన్నమాట. అందుకోసము ఆడవాళ్ళు తప్పకుండా తెలుసుకోవాలి. అయితే ఈ రక్తపోటు మామూలుగా అయితే నటండి ఇరవై ఏళ్ళ వరకు ఉంటే నూట అరవై బై తొంభై ఐదు ఉంటే కూడా నార్మలే. ఏదో ఇట్లా చూడంగానే వన్ సిక్స్టీ వచ్చింది, వన్ ఎయిటీ వచ్చింది, ఇక అయిపోయింది అని బీపీ ట్యాబ్లెట్లు వాడడం మొదలు పెట్టకూడదు. ఏదైనా ఫ్రీక్వెంట్గా డాక్టర్ను కలిసి డాక్టర్ దగ్గర చూపించుకొని అది నిజంగానే హై ఉంది, రోజు ఒకే టైంకు వెళ్ళి చెక్ చేయించుకొని నార్మల్ కండిషన్లో అది ఫ్రీక్వెంట్గా హై ఉన్నప్పుడు ఆ డాక్టరు సలహా మేరకు ట్యాబ్లెట్లు వేసుకోవాలి కానీ వట్టిగానే వేసుకోకూడదు. బీపీ పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది అందరికి కూడా, చిన్నపిల్లలకు, పెద్ద పిల్లలకు, వయసు మళ్ళిన వాళ్ళకి అందరికీ కూడా. కానీ ట్యాబ్లెట్ వాడాలన్నప్పుడు మాత్రం ఎటువంటి కేర్ తీసుకోవాలి. మరి మగవాళ్లకు నూట అరవై బై తొంభై ఉంటుందట. మరి యాభై సంవత్సరాల్లో ఉన్న వాళ్ళకేమో నూట అరవై బై తొంభై ఐదు. మరి రక్తపోటు కింద లెక్క కాదట ఇది. కాబట్టి మనము దాని గురించి అంతగా ఎక్కువ నూట ఇరవై లేదు, నూట ముప్పై ఉన్నది, నూట నలభై ఉన్నది చూసుకున్నా. ఇవాళ రేపు ఏంటంటే అన్ని మినీ కిట్స్ దొరుకుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇళ్ళల్లో తెచ్చిపెట్టుకుంటున్నారు బీపీ మిషను, షుగర్ మిషను. ఎందుకైనా మంచిదే కదా అని ముందు జాగ్రత్తగా మా మిషన్లు కూడా తెచ్చిపెట్టుకునేసరికి ఏమవుతుంది, అవి మనకు కూడా వచ్చేస్తూ ఉన్నాయి. మనం ఆల్రెడీ ప్రిపేర్డ్గా ఉన్నాం కదా, వాటిని ఆహ్వానించేసినాము ఆ వస్తువులు తెచ్చిపెట్టుకోవడం వల్ల. అందుకని చెప్పేసి అవి కూడా మంచిగా ఆనందంగా వచ్చేస్తున్నాయి చుట్టాలు వచ్చినట్టు. కాబట్టి ఇట్లా చూసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనకు టెన్షన్లు పెరుగుతాయి. టెన్షన్లతోనే ఇంకా బీపీ ఎక్కువ అవుతుంది అనమాట. అసలు ఉన్నదానికి తక్కువ, కానీ ఈ టెన్షన్ వల్ల, ఈ స్ట్రెస్ వల్ల ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట. అయితే మరి దీనికి లక్షణాలు ఏంటి అసలు అంటే, మనకు అధిక రక్తపోటు అంటే హై బీపీ ఉందనుకోండి, తల తిరగడము, మెడ భాగంలో నొప్పి లేవడము, కడుపులో వికారంగా ఉండడము, ఏదో వామిటింగ్ వచ్చినట్టు అవ్వడము, ఇట్లాంటి లక్షణాలు ఉంటాయి.
అంతే. ఇందులో ఏదో ఒకటి ఉన్నా కూడా వెంటనే పోయి బీపీ ట్యాబ్లెట్లు వేసుకోవద్దు. అట్లా తరచూ ఉండి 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 కొన్ని రోజులు మనం భరించలేనప్పుడు దాని గురించి టెస్ట్ చేయించుకొని దానికి అవసరం ఉంటే వాడాలి. లేదు ఇంకేదైనా ఉండొచ్చు ప్రాబ్లము, దాన్ని క్లారి క్లియర్గా తెలుసుకొని. మరి తక్కువ ఎందుకు ఉంటుందండి అంటే తరచూ జలుబు చేస్తుందట, తొందరగా అలసిపోతారట, తల తిప్పుతూ ఉంటుంది, తల తిప్పుతున్నది అంటారు నొప్పి కాకుండా. ఇట్లాంటివి ఉంటే కనుక అది లో బీపీ అని. అంటే మానసిక స్థిరత్వం లేకపోవడం వల్ల కూడా ఈ లో బీపీ అనేది కలుగుతుంది. అంటే నిరాశ, నిస్పృహ, అలసత్వము, ఏదో కోరుకుంటే ఏదో కాలేదు అప్పుడు తల తిప్పుతుంది కొంతమందికి. అంటే మన మైండ్ స్టేటస్ను బట్టి కూడా ఈ బీపీ పెరగడము తగ్గడం అనేది జరుగుతుంది అన్నమాట. అయితే మరి ఇది ఒక్కసారి ఏర్పడితే జీవితకాలం ఉంటుందట. మరి బీపీ అనేది బీపీ అనేది మనకు భయపడాల్సిన విషయం లేదు. కానీ ఎప్పుడైతే పెరిగిన దానికి మనము శ్రద్ధ తీసుకోవడం అనేది అవసరం. ఎందుకంటే బీపీ చెక్ చేయించుకోవడము, మనకు అటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయి, సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయి అంటే రెగ్యులర్గా చెక్ చేయించుకోవడము, ఎక్కువ తక్కువలు ఉంటే దానికి తగినట్టు ట్రీట్మెంట్ తీసుకోవడం అవసరం. ఎందుకు అంటే ఈ అధిక రక్తపోటు లేకుంటే తక్కువగా ఉంటే తక్కువ రక్తపోటు అంటూ ఉంటాం కదా, మరి లో బీపీ అయినా మనకు తెలియదు, హై బీపీ వస్తే తెలిసినా మనం ఏం చేయలేము. కాబట్టి దీనివల్ల మనకి ఇంకా మరి ఇంకా బాగా తెలుసుకోవాలి, మనకి ఇంకేదో దీనివల్ల ఇంకేదో పెద్ద రోగం వచ్చేటట్టు ఉంది ఈ బీపీ వల్ల అనేది ఎప్పుడు తెలుస్తుందంటే మన శరీరాన్ని మనం గమనించుకోవాలి. మార్పులు ఏముంటాయట అంటే మరి అజీర్ణం, తిన్న ఆహారం అరగకపోవడం, అరగకపోతే ఏమవుతుందండి మలబద్ధకం అవుతుంది. ఇట్లా మరి ఇటువంటివి కూడా జరుగుతూ ఉంటే వీటితో పాటు ఈ తలనొప్పి, వీటితో పాటు ఈ అజీర్ణం అవడము, మలబద్ధకం అవడము, ఇవి కూడా జరుగుతూ ఉంటే తప్పకుండా మనం డాక్టర్ను కన్సల్ట్ చేసుకొని దానికి తగినట్టుగా మనము మందులు తీసుకోవాల్సిందే. అయితే ఇట్లా తలనొప్పి లేవగానే మనము తీసుకోకుండా ఏం చేయాలంటే దీనికి తగినట్టుగా, అంటే ఓహో ఇట్లా అవుతుంది కాబట్టి దీన్ని మనం పెరగనివ్వకుండా ఏం చేయాలి, ఆహారంలో మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలి. ఆహారంలో కొంచెం ఉప్పు తగ్గించుకోవాలి, నూనె, నెయ్యి, వెన్న ఇటువంటి బటరు, చీజు ఇట్లాంటివి అన్నీ వాడుతూ ఉంటాం కదా. మరి పల్లి నూనె, పల్లీలు ఇట్లాంటివి కొంచెం మోతాదు తగ్గించుకోవాలి. అట్లానే మసాలా కూరలు, మళ్ళీ ఊరగాయలు తినడము, బాగా నూనె వేసి చక్కగా వేయించుకొని చూస్తే నోరు ఊరేటట్టు ఉంటాయి. కానీ అవన్నీ మన కడుపులోకి పోయినాక ఇటువంటి మార్పులు చేస్తాయి అన్నమాట. అట్లాగే మాంసాహారము ఇట్లా ఏది కూడా ఎక్కువగా మోతాదు మించి తీసుకోకూడదు. ఏదో వారంలో ఒకరోజు ఒక రకం తీసుకోవాలి. కానీ నువ్వు నెయ్యి అనే నూనె అనేది మాత్రము తప్పకుండా తగ్గించాల్సిందే. మరి తర్వాత ఉప్పు కూడా తగ్గించాల్సిందే. మరి మరీ మంతెన సత్యనారాయణరాజు గారు చెప్పినట్టు ఉప్పు లేకుండా తినమంటే ఎవరు తినలేరు. కానీ అవసరం ఉన్నంత వరకే ఉప్పు కారాలు వేసుకోవాలన్నమాట. ఒకసారి కమ్మగా ఉంటే అది కూడా బాగానే ఉంటుంది టేస్ట్. కాకపోతే మనకు నోటికి అలా అలవాటు కావడం వల్ల మనం వేరే రకంగా తినలేకపోతాం. దాన్ని ఏం చేయాలంటే స్లోగా మార్చుకోవాలి మన ఆరోగ్య పరిస్థితిని బట్టి. అది అలవాటు చెయ్యాలి. మనము రోజు చేస్తూ పోతూ ఉంటే అలవాటు అవుతుంది. కానీ మనకు తినబుద్ధి కావట్లేదని ముందు వంట చేసి పెట్టే తల్లే ఆ విధంగా ఆలోచిస్తే మిగతా వాళ్ళందరి పరిస్థితి ఏంటి మరి? అందుకనే మనము ముందు కంట్రోల్ కావాలన్నమాట. అదేవిధంగా నడవడం, వ్యాయామం చేయాలి. వ్యాయామం చేయాలంటే ఎక్కడ చేస్తారండి? ఎవరో కొంతమంది చేస్తూ ఉంటారు వ్యాయామం అనేది ఇంట్లో. ఎక్కువ మటుకు మన పనులు మనమే చేసుకోవాలి. మనం కూర్చుని పనులు చేయించుకునే అలవాటు ఉంటుంది కొంతమందికి. అటు ఇటు వెళ్తారు, వచ్చి కుర్చీలో కూర్చొని ఒక గ్లాసు నీళ్ళు ఇయ్యే అని అడుగుతూ ఉంటారు. ఆ లైట్ ఫ్యాన్ వెయ్యి అని వేరే వాళ్ళని అడుగుతారు. అట్లాంటి చిన్న చిన్న పనులు మనమే స్వయంగా చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఆడవాళ్ళకు జనరల్గా పని మనుషులు ఉన్నా కూడా ఇంట్లో పనులు ఉంటాయి, ఆ పనులు చేసుకోవాలి. అవకాశం ఉంటే చక్కగా వాకింగ్కి వెళ్ళి వాకింగ్ చేసుకొని రావాలి. అట్లా వ్యాయామం చేసుకోవడం వల్ల కూడా మనకు మరి బరువు కూడా తగ్గాలి. మనకు మనం ఎంత బరువు ఉంటే కరెక్ట్గా ఉంటాము, మన హైటుకు తగిన వెయిట్ ఎంత ఉండాలనేది తెలుసుకొని దానికి తగినట్టుగానే ఉండాలి అన్నమాట. ఇట్లా చేస్తే ఎప్పుడు కూడా ప్రశాంతంగా మనము ఈ హైపర్ టెన్షన్ అనేది లేకపోతే మనం నార్మల్గా మంచిగానే సంతోషంగానే ఉంటాం. మనం కోపాలు తాపాలు వచ్చినప్పుడు మనకి బీపీ కూడా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి శాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి, రిలాక్స్డ్గా ఉండాలి ఎప్పుడు కూడా. ఎదుటి వాళ్ళ కోపం వస్తుంది అనగానే సైలెంట్ అయిపోవాలి. ఇట్లా కొంచెం మన లైఫ్ స్టైల్ మార్చుకుంటూ ఉంటే మనకు తట్టుకునే శక్తి, ఇమ్యూనిటీ పెరుగుతుంది అన్నమాట. కాబట్టి మనకు ఏమి ఇబ్బందులు ఉండవు. మరి ఆకుకూరలు తినాలి, కాయగూరలు బాగా తినాలి, నీళ్ళు బాగా తాగాలి, మరి వీటికి తగినట్టు. తర్వాత వ్యాయామం చెయ్యాలి. మరి కొన్ని తగ్గించేటివి కూడా మనం చెప్పుకున్నాం కదా, నూనె, నెయ్యి, వెన్న అంటే ఆయిల్ తగ్గించాలి మొత్తానికి. మనం ఏవేవో ఆయిల్స్ వాడుతూ ఉన్నాం ఇప్పుడు. అందరూ వాడేది ఆ సన్ఫ్లవర్ ఆయిలేనండి, అది అసలు మంచిది కాదు, వాడొద్దని చెప్తున్నారు. మళ్ళీ అన్ని కూరలలోనూ మసాలాలు వేసుకోకూడదు. ఏదో ఎప్పుడో ఒకరోజు మసాలా కర్రీ చేసుకోవాలని కోరిక ఉంటే చేసుకోవచ్చు, కానీ ప్రతిరోజు మసాలాలను ఉపయోగించడం తగ్గించాలి. ఈ విధంగా బయట ఫుడ్ అవాయిడ్ చేయాలి. ఫస్ట్ చేయాల్సింది అది. బయట ఫుడ్ తినే అలవాటు ఉన్న వాళ్ళైతే తప్పకుండా బయట ఫుడ్ తినడం మానేయాలి. తర్వాత వీలైనంత వరకు టైంకు ఆహారం తీసుకోవడం అనేది అలవాటు చేసుకోవాలి. ఇట్లా చేసుకుని నీళ్ళు ఎక్కువ తాగాలండి. దేనికైనా ఏ రోగమైనా కానీ మనకు ఫస్ట్ వాటర్, వాటర్ సరిపోయినంత మన బాడీలో అంటే సెవెంటీ పర్సెంట్ ఆఫ్ వాటర్ ఉండాలి. అండ్ మనకి బయట ఎంప్లాయీస్ అయితే బాత్రూమ్కి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి వాటర్ తీసుకోరు. తర్వాత తీసుకున్నా తక్కువ తీసుకుంటూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే మన బాడీలో హీట్ ఎక్కువవుతుంది. దానివల్ల ఇంకెన్నెన్నో ప్రాబ్లమ్స్ అండి, ఒకదానితోని ఒకటి రిలేటెడ్గా ఉంటాయన్నమాట. డ్రై అయిపోతుంది, డైజెషన్ కాదు, మలబద్ధకం అవుతుంది, ఇవన్నీ అవుతూ ఉంటాయి. మనకు తెలుస్తూ ఉంటుంది మన శరీరంలో ఏం జరుగుతుంది, మనం ఏం చేస్తున్నాము. అయినా కానీ ఏం చేయాలండి, మాకు టైం సెట్ అవ్వట్లేదు, అందుకని ఇట్లా అయిపోతున్నాము అంటున్నాం. కానీ మనము చక్కగా సెలవు ఉన్న రోజు నీళ్లు తాగి కూర్చొని ఓ రెండు బాటిళ్ళు నింపి పెట్టుకొని ఆ బాటిల్ ఖతం చేయాలి, ఆ బాటిల్ నీళ్ళు మొత్తం తాగాలి అనే కొలత ప్రకారం చేసినట్టయితే అది కూడా సాధ్యమవుతుందండి. మన ఎదురుగా పక్కకే పెట్టుకున్నాం అనుకోండి, గడెకిని గడెకిని తాగుతూ ఉంటాం.
కాబట్టి అట్లా కొన్ని మనము చేయలేము, చేయలేకపోతున్నాము అని వదిలేయకుండా వాటిని పాటించడానికి ప్రయత్నం చేయాలి. ఉప్పు కారాలు తక్కువ వేసుకొని తినడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. మనము రెండు ఇళ్ళు కొనిచ్చామండి మా బాబుకు, మా అబ్బాయికి, కానీ వాడికి షుగర్ కూడా ఇచ్చామండి, బీపీ కూడా వచ్చేసిందండి. పెళ్ళయ్యేసరికి పిల్లలకు రోగాలు వచ్చేసినాయి అనుకోండి, ఇక వాళ్ళు ఏం జీవితంలో సుఖపడతారు, ఏం చేస్తారండి వాళ్ళు? కాబట్టి మనము ఇటువంటి వంశపరంపరంగా వీటిని ఇవ్వకుండా ఆరోగ్యాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. ఆస్తిపాస్తులు ఇవ్వడం మంచి విషయమే, కానీ ఆరోగ్యంగా పెంచడము, ఆరోగ్యాన్ని ఇవ్వడం కూడా అంతకన్నా ముఖ్యమైంది. కాబట్టి తప్పకుండా అందరూ శ్రద్ధగా విని ప్రయత్నించి సఫలీకృతులు కావాలని నేను కోరుకుంటూ ఈ వీడియో చేస్తానండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. స్వస్తి. జై శ్రీమన్నారాయణ.